హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బ్లాగ్ ఫుల్గా చూడండి, ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదైతే నిన్న సాటర్డే evening vlog అండి. మార్నింగ్ అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. బల్కంపేట టెంపుల్కి, ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాము. సో ఇంకా వస్తూ వస్తూ దారిలో అంటే మా పాపకి టీకా వేయించే పని ఉంటే ఇంకా వేసుకొని వచ్చేసిన అన్నమాట. ఇక అట్లే అంటే 16 months టీకా వేయించుకోవడానికి అని చెప్పేసి వెళ్ళి వేయించుకొని వచ్చిన అనమాట. అసలు ఫస్ట్ టైం అయితే చాలా అంటే చాలా ఏడ్చింది. అంటే కాలుకి ఒకటి చేతికి ఒకటి ఇస్తారు కదా ఇంజెక్షన్స్, చాలా అంటే చాలా ఏడ్చింది అన్నమాట. ఎంత అంటే అసలు ఫస్ట్ టైం మా పాపను అట్లా చూడడం ఏడవడం అనేది. సో చాలా అంటే చాలా ఏడ్చింది. మధ్యాహ్నం ఇంజెక్షన్ ఇస్తే అంటే 11:30కి అట్లా ఇప్పించుకొచ్చిన అనమాట. ఇంకా 3:30 వరకు బాగానే ఉంది. 3:30 నుంచి 6:30 వరకు అయితే చాలా అంటే చాలా ఏడ్చింది అసలు. ఫస్ట్ చిన్న పాప ఉన్నప్పుడు ఇంజెక్షన్ ఇస్తారు కదా, అప్పుడు అంత ఏడవలే కానీ ఇప్పుడు ఎందుకో అప్పుడు త్రీ టైమ్స్ ఇచ్చిన ఇంజెక్షన్కి అంత ఏడవలే కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా ఏడ్చింది. అసలు ఫస్ట్ టైం ఇట్లా అయితే పిల్లలు ఏడుస్తారని నాకు తెలుసులే కానీ మరీ ఇంత ఏడుస్తారని అయితే మా పాపను చూసాకే అర్థమైంది నాకైతే. నా కొడుకు కూడా అంత ఏడవలేదు, నా కూతురు ఫస్ట్ 3 ఇంజెక్షన్ కూడా అంత ఏడవలేదు టీకాలకి. ఇప్పుడైతే చాలా అంటే చాలా ఏడ్చింది అన్నమాట. సో ఇక తర్వాత 6:30 అట్లా అవుతుంది, 6, 6:30 అవుతుంది. ఏడ్చి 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 పాపం ఐస్ పెడితే ఇంకా పడుకుందన్నమాట. అప్పటికే 2 టైమ్స్ కాళ్ళకి ఐస్ పెడితే ఇక కొంచెం సేపు అయితే పడుకున్నట్టయితే పడుకుందన్నమాట. చాలా కష్టపడి కష్టపడి పడుకోబెట్టిన. సో అందరికి ఉండే ప్రాబ్లమ్స్ ఏదైతే ఇంట్లో వాళ్ళకైతే. ఇక పడుకోబెట్టినా కదా మళ్ళీ లేగిస్తే ఏం అలా ఏం ఎంతగానో ఏడుస్తే ఏందో అని చెప్పేసి ఆమె పడుకున్నప్పుడే పని చేసుకుందామని చెప్పేసి వంట అయితే చేస్తున్నాను అన్నమాట ఇక్కడైతే. సో అసలు పని ఏం చేసుకొని వెళ్ళలేదు, ఆమె మెలకువతో ఉన్నప్పుడు ఏడుస్తూనే ఉంది. 3:30 నుంచి 6 వరకు అసలు ఏడుస్తూనే ఉంది. నా ఎత్తుకుంటూ ఊకుంటుంది, లేకపోతే ఇంకెవరైనా ఎత్తుకుంటే మాత్రం ఏడుస్తూనే ఉందన్నమాట. సో ఇక ఆమె పడుకున్నాకనే మొత్తం పనులు చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఆమెను పడుకోబెట్టినా అన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే పిల్లలకంటే మనకు పనులు ఇంపార్టెంట్ కాదు కదా, అందుకని చెప్పేసి నేను ఏం పని చేయకుండా ఫస్ట్ పాపనైతే పడుకోబెట్టాను అనమాట. పడుకోబెట్టి మిగతా పనులన్నీ చేసేసుకుంటున్నాయి. మా పాప అయితే పడుకుందన్నమాట. 6కి పడుకుంది. పడుకోగానే ఇక 6కే వంట స్టార్ట్ చేసిన. మళ్ళీ లేస్తే చేయనిస్తా చేయని అని 6కే వంట స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ అయితే మా పాపకైతే అంటే మళ్ళీ అన్నం తింటో లేదో ఏడిపోయడం ఎందుకులే అని చెప్పేసి ఇక సెర్లాక్ ప్రిపేర్ చేసిన అనమాట. మధ్యాహ్నమే నానబెట్టిన, ఇట్లా ఏమన్నా తినలేకపోతే ఇదే పెడదామని చెప్పేసి సెర్లాక్ అయితే ప్రిపేర్ అయితే చేసిన అనమాట. మధ్యాహ్నమే పప్పులన్నీ నానబెట్టి ఎండబెట్టేసి పెట్టి అన్నీ పెట్టేసిన అనమాట.
తర్వాత ఇంకా అవి ఫ్రై చేసేసి పక్కకైతే పెట్టేసుకున్న తర్వాత ఇక వంట కూడా స్టార్ట్ చేసిన అనమాట. అవి చల్లగా లోపు కర్రీ చేస్తే అయిపోతుంది అని చెప్పేసి 6కే కర్రీ కూడా స్టార్ట్ చేసేసిన అనమాట. అంత తొందరగా స్టార్ట్ చేసిన ఈరోజు, అట్లా ఏం చేస్తుందో ఏమో అన్న బాధతోనే. సో ఇంకా వంకాయ ఆలుగడ్డ అయితే చేస్తున్నాను అనమాట ఇక్కడైతే నేనైతే. సో ఇక అట్లా అయిపోయింది ఈరోజు అయితే. చాలా అంటే చాలా ఏడ్చింది పాపం అయితే. ఫస్ట్ టైం చూసాను ఆ పాపను అట్లా ఏడవంగన్నమా. ఇక మళ్ళీ తర్వాత ఎందుకులే ఏడిపోయడం అని చెప్పేసి ఇక నేనే తను పడుకుంటే చేస్తే అయిపోతుంది అని చెప్పేసి చేస్తున్నాను అన్నమాట ఇక. సో నాకు వెనకాల వీడియో సపోర్ట్గా తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. నా వీడియోలు నేనే తీసుకుంటా, అందుకే ఒకే దగ్గర ఎక్కువ వీడియోలు తీసి వాయిస్ ఎక్కువ ఇస్తాను అన్నమాట ఇంకా నేనైతే. సో దాంట్లో మాత్రం ఏమనుకోకుండా, ఎందుకంటే నాకు వెనకాల సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు, ఎందుకంటే మా ఆయన డ్యూటీకి వెళ్ళేసి వచ్చేస్తాడు పాపం. మా ఆయన వీడియో తీ వీడియో తీ అంటే కష్టపడతాడు అండ్ మళ్ళీ చికాకు పడతాడు, ఎందుకులే ఆయన ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేనే చేసేసుకుంటాను అనమాట. సో ఈరోజు మొత్తం అయితే ఇక ఈవినింగ్ ఒక 2 అవర్స్లో తీసేసిన ఈ వీడియోలు అయితే మొత్తం అట్లా అయిపోయింది. ఇక నేనే తీసేసుకుంటాను అనమాట, ఓన్గానే తీసేసుకొని ఇక నేనే ఎడిట్ చేసుకొని నేనే వాయిస్ ఇచ్చి నేనే పెట్టేసుకుంటాను అనమాట. సో ఇక్కడైతే ఇక వంకాయ ఆలుగడ్డ అయితే అయిపోవచ్చింది, పోపు అయితే వేసేసిన అనమాట. తర్వాత ఇక మేము మధ్యలో వస్తూ వస్తూ షాపింగ్ చేసినాం చిన్నగా, అంటే షుగరు ఉప్పు అలాంటివి లేకపోతే తీసుకొచ్చినాం అన్నమాట. సో నేను ఉప్పు అంటే లావు ఉప్పే తీసుకొస్తాను, తీసుకొచ్చి అది ఎండబెట్టేసి ఇంకా అంటే నీరు ఉంటుంది కదా కొంచెం లావు ఉప్పులో, అది ఇంకా ఎండిపోయిన తర్వాత ఇట్లా మిక్సీ పట్టేసుకొని పెట్టేసుకుంటా. మా ఆయన సన్న ఉప్పు తినకూడదు అని చెప్పేసి ఇంకా లావు ఉప్పే తీసుకుంటుండే ఈ మధ్యలో. సో అందుకని చెప్పేసి అదే తీసుకొచ్చిన అనమాట. అదే ఎండబెట్టి ఇక్కడ మిక్సీ అయితే పడుతున్నా. చిన్న గిన్నెలో పడితే ఎందుకో మంచిగా అవ్వలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ పెద్ద గిన్నెలో వేసి పడదామని చెప్పేసి పెడుతున్నా. ఇక అట్లే మా పాప పడుకుంది కదా, ఇక సెర్లాక్ కూడా పట్టేసి పెడితే అయిపోతాయి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఉప్పు అయితే పడుతున్నాను అనమాట. అదే గిన్నెలో సెర్లాక్ పడదామని చెప్పేసి ఇంకా అదైతే పడుతున్నాను అయితే ఇక్కడ. సో అట్లా పట్టేసుకొని ఒక చిన్న డబ్బాలో సాల్ట్ డబ్బాలు అయితే పెట్టేసుకుంటాను. కొంచెం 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 ఎండబెట్టుకొని పెట్టుకుంటాను అన్నమాట. సో నేనైతే ఇట్లనే చేస్తున్నా ఈ మధ్యలో 4-5 months నుంచి అయితే ఇట్లనే చేస్తున్నా. అండ్ లావు ఉప్పు కూడా ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ వస్తుంది అనమాట. ఈ సన్నుప్పు అయితే 1 month వచ్చేది, ఇంకా లావు ఉప్పు అయితే <laughs> 1.5 month వస్తుంది నాకైతే ఎందుకో కానీ. సో మంచిగా ఉంటుంది, అది కూడా హెల్త్కి మంచిగా అని చెప్పాడు మా ఆయన, అందుకని చెప్పేసి ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను నేను కూడా. సో లావు ఉప్పు అయితే మనం వంటల్లో వేసుకోలేము కదా, అందుకే కొంచెం లావు ఉప్పు పక్కన పెట్టుకొని ఇంకా కొంచెం అయితే మిక్సీ పట్టేసుకొని బాక్స్లో వేసేసుకుంటున్నాను. సో ఇంకా అది పట్టడం అయిపోయింది. తర్వాత సెల్లాకు చిన్న గిన్నెలో వేసి పడుతుంటే ఎందుకో ఏమంటారు మన రవ్వలాగా అవుతుంది, మెత్తగా అవ్వట్లేదు అని చెప్పేసి మళ్ళీ అది తీసేసి ఇంకా నేను పెద్ద గిన్నెలో పట్టేసిన అన్నమాట. అస్సలు అయితే లేదు అలా పెడుతుంటే, అందుకని చెప్పేసి మళ్ళీ పెద్ద గిన్నెలో పెడుతున్నాను నేను. ఇంకా పెద్ద గిన్నెలో మిక్సీ పట్టి పెడదామని చెప్పేసి చూస్తున్నా కానీ అది అవ్వట్లేదు. ఇక ఎందుకులే అని చెప్పేసి పెద్ద గిన్నెలో పడదామని చెప్పేసి ఒకసారి పట్టి గిన్నెలో వేసి ఇంకొకసారి కూడా పడితే అయిపోతుంది కదా, రెండు కలిపి ఒక గిన్నెలో పెట్టి పోసి పెద్ద గిన్నెలో పోసి పట్టేస్తే అయిపోతుంది కదా అన్నట్టు పెడుతున్నాను అన్నమాట ఇక్కడ నేనైతే ఇంకా.
మా పాప అయితే సెర్లాక్ బాగా అలవాటు అయిందన్నమాట. అంటే ఫుడ్ కూడా తింటుంది, కొంచెం కొంచెం తింటుంది. అదే సెర్లాక్ అయితే మంచిగా కడుపు నిండా తింటుంది. సో అందుకని చెప్పేసి ఇక పెడుతున్నాను అనమాట. ఇక మొన్నదాకా పెట్టినే పెట్టలేదు అసలు 1 వీక్. సో ఇక ఈమెతోనే అవుతలేదు అని చెప్పేసి ఇంకో 4-5 months ఇదే పెడదాంలే అని చెప్పేసి పెడుతున్నాను అనమాట. సో అట్లా చేస్తుంది, బాగా అలవాటు అయింది. అంటే అది కొంచెం ఉప్పు అది ఇది ఉంటుంది కదా, కారం అది లేకుండా మంచిగా తింటుంది అన్నమాట. అందుకని చెప్పేసి అదే పెడుతున్నా. మళ్ళీ ఆమెను ఏడిపియడం ఎందుకు, అది చేయడం ఎందుకు అని చెప్పేసి ఒక్కసారిగా మానిపించేస్తే మళ్ళీ ఏమంటారు ఇదేమన్నా అవుతుందని చెప్పేసి మెల్లమెల్లగా మానిపిద్దామని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు పెడదామని చెప్పేసి పెడుతున్నాను అన్నమాట ఇక్కడనైతే నేనైతే. సో ఇక అయిపోయింది పట్టడం. పాపలు సెర్లాక్ కూడా పెట్టేసినాను, అవి లేచేలోపు చల్లగా అయిపోతుంది అని చెప్పేసి ఇక కర్రీ కూడా వండేసి గిన్నెలో పెట్టేసాను అనమాట. తర్వాత ఇక రైస్ కూడా పెట్టేసుకున్నా. అప్పటికి ఇంక మా పాప లేవలేదు, పడుకుంది మంచిగా. సో ఇంకా కర్రీ తీసేసి గిన్నెలు కూడా కడిగేసా, మళ్ళీ పొద్దున పని ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి. అప్పటికి టైం ఇంకా 7 అయిపోతుంది. అప్పటికి 7 అయిపోతుంది. మా పాప కూడా లేవలేదు చూడండి. 7:20 7:15 అవుతుంది టైము, ఇంకా లేవలేదు. ఇక మంచిగా పడుకుంది అనమాట. ఇక ఈలోపే వాటర్ కూడా వస్తున్నాయి, వాటర్ కూడా పట్టేసిన అనమాట. ఇక మా నాన్న ఏమో అక్క నాకేం పని చేయనీయట్లేవు అని చెప్తే సరే ఇక వాటర్ మొత్తం పోసేసినాక అడుగుదామని చెప్పేసి మా నాన్నమేమో వైపర్తో తుడుస్తున్నాడు అన్నమాట. సో ఇక అదే నీళ్ళు పట్టడం అయిపోగానే మా పాప అయితే లేసేసింది. ఇక లేసింది కానీ ఎక్కువ ఏం ఏడవలేదు, తర్వాత మంచిగానే ఉందన్నమాట. ఏడుస్తుందేమో అనుకున్నా కానీ మంచిగానే ముచ్చట పెడుతుంది అన్నమాట. ఇక తర్వాత తనకు ఐస్ పెడదామని చెప్పేసి బయటికి తీసుకొచ్చిన, ఐస్ పెట్టి స్నానం చేపిద్దామని చెప్పేసి బయటికి తీసుకొచ్చిన అన్నమాట. సో మస్తు అంటే మస్తు ఏడ్చింది ఐస్ పెట్టేటప్పుడు. అంటే ఎప్పుడు నొప్పి లేదనుకుంటా కాలు, ఈసారి మాత్రం చాలా అంటే చాలా నొప్పి అయినట్టుంది. అసలు నెక్స్ట్ డే కూడా నడవనే నడవలేదు, అసలు నడవనికే రాలే. మళ్ళీ సాయంత్రం నుంచి నడవడం స్టార్ట్ చేసింది. ఇక మంచిగా ఆడుకుంది. మధ్యాహ్నం వరకు నడవనే నడవలే పాపం, ఎంత నొప్పి ఉందో ఏమో కానీ. ఇక ఐస్ పెట్టడం వల్లనే మంచిగా తగ్గిపోయింది. 2-3 టైమ్స్ పెట్టినా అన్నమాట నేను ఐస్. ఇక మంచిగా తగ్గింది, మంచిగా ఆడుకుంటుంది అన్నమాట. సో ఇక ఆమె ఆడుకోగానే మాకు కూడా ఫుల్ హ్యాపీ అయింది అన్నమాట. ఇక లేచి నడుస్తుంది మంచిగా. అసలు కొన్ని మళ్ళీ నెక్స్ట్ డే అయితే మొత్తం నడవనే నడవలేదు అన్నమాట, అట్లా అయిపోయింది. కానీ ఐస్ పెడుతుంటే మస్తు ఏడుస్తుంది. సో ఇంతేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.